తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు బిట్ 2 పరిధిలో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. YSRCP సర్వేపల్లి శాసనసభకు పోటీ చేస్తున్న కాకాని గోవర్ధన్ రెడ్డిని, అదేవిధంగా పార్లమెంటుకు పోటీ చేస్తున్న డాక్టర్ గురుమూర్తిని గెలిపించాలని వైకాపా సీనియర్ నేత మాజీ జెడ్పీటీసీ కావలరెడ్డి రవీంద్రారెడ్డి, సహకార బ్యాంక్ అధ్యక్షులు కావలరెడ్డి హరిశ్చంద్రారెడ్డి అన్నారు. స్థానిక వైకాపా నేతలతో కలిసి ఇంటింటికి తిరిగి కరపత్రాలను అందించి ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా హరిశ్చంద్రారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందన్నారు. కరోనా కష్టకాలంలో రాష్ట్రాన్ని గాడిలో పెట్టిన ఘనత కాకానికి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని తెలియజేశారు. ఈ ప్రచారంలో కావలరెడ్డి శ్రీనివాసరెడ్డి, తూపిలి విశ్వనాథరెడ్డి, దువ్వూరు శ్రీనివాసరెడ్డి, వేలపాలెం రమేష్ రెడ్డి, వేలపాలెం మోహన్ రెడ్డి, రామిరెడ్డి, బాబారెడ్డి, పెమ్మారెడ్డి శ్రీనివాసరెడ్డి, పన్నూరు వేణుగోపాల్ రెడ్డి, బల్లెం సురేంద్ర, మైనార్టీ నేత షేక్ గౌస్ బాషా, తోటకూర నారాయణ, మాజీ ఎంపీటీసీ రొయ్యల రమణయ్య, స్థానిక నేతలు, అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తోటపల్లిగూడూరు మండలంలోని కోడూరు పంచాయతీ కోడూరు గ్రామం నుంచి ఈరోజు మా YCP తరఫున ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. మహాశివుని ఆశీస్సులతో ఈరోజు మొదలుపెట్టాము. ఈ పంచాయతీలో జరిగిన అభివృద్ధి సంక్షేమం జగనన్న ప్రభుత్వంలో కాకాణి గోవర్ధన్ రెడ్డి నాయకత్వంలో ఈ పంచాయతీలో దాదాపు 45 కోట్ల అభివృద్ధి సంక్షేమం జరిగింది. అదే మేము ఎన్నికల ప్రచారంలో మేము ప్రతి ఒక్క ఇంటికి గడప గడపకి వెళ్ళి గుర్తు చేస్తూ వాళ్ళ ఆశీస్సులు కోరుతున్నాము. ఈసారి ఇంతకంటే పోయిన గత ఎన్నికల్లో కంటే మంచి మెజార్టీతో మేము భారీ విజయం సాధిస్తామని గట్టిగా నమ్ముతూ, ఇటువంటి నాయకుడు కరోనా కష్టకాలంలో ఇంట్లోంచి మనం బయటకు వచ్చే ధైర్యం చేయని పరిస్థితుల్లో మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి ప్రతి ఊరికి వచ్చి నేను ఉన్నాను, మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా నేను ఉన్నాను అంటూ భరోసా ఇచ్చి ఆ రోజు ఆడుకోవటం, ఇటువంటి నాయకుడు మళ్ళీ కావాలని అందరూ కోరుకోవటం కనిపిస్తుంది స్పష్టంగా. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మేము మంచి మెజార్టీతో భారీ మెజార్టీతో గెలుస్తామని విశ్వసిస్తూ సెలవు తీసుకున్నాం. నమస్కారం.